అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం rythu bharosa పథకానికి సంబంధించి చివరి విడత నిధులను విడుదల చేయడానికి ఏర్పాట్లు అయితే చేసింది. ఇక ఈ rythu bharosa పథకం కింద మనకు చిట్ట చివరిగా rythu bharosa PM Kisan పథకాల ద్వారా ఈ నెల 28వ తారీఖున మధ్యాహ్నం 12 గంటలకు మన ప్రధానమంత్రి మోదీ గారు డబ్బులు అయితే విడుదల చేస్తారు. ఇక ఆ డబ్బులను మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం నేరుగా రైతుల ఖాతాల్లోకి జమ చేయడం జరుగుతుందని మనకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేసింది. ఆ వివరాలన్నీ కూడా మనం ఇప్పుడే వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను అందరికంటే ముందుగానే తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే తెలుసుకోవడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మనకు డబ్బులు అయితే వేయడం జరుగుతుందన్నమాట. rythu bharosa PM Kisan పథకాల ద్వారా మనకు సంవత్సరానికి 13,500 రూపాయలనైతే వేస్తుంది. రాష్ట్ర ప్రభుత్వ వాటా కింద 7,500, ఇక కేంద్ర ప్రభుత్వం తరపున PM కిసాన్కి సంబంధించి 3 విడతల్లో 6,000 రూపాయలు, మొత్తం 13,500 రూపాయలనైతే నేరుగా రైతుల ఖాతాల్లోకి అయితే జమ చేస్తూ వస్తుంది. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే ఈ సంవత్సరానికి సంబంధించి మనకు చివరి విడత డబ్బులు అయితే జమ కావాల్సి ఉందండి. ఇక ఈ చివరి విడత డబ్బులను మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మనకు డబ్బులైతే విడుదల చేస్తారు ఈ నెల 28వ తారీఖున మధ్యాహ్నం. ఇక ఆ డబ్బులను తిరిగి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇక్కడ మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు కూడా కంప్యూటర్ బటన్ అనేది నొక్కి ఆ డబ్బులను రైతుల ఖాతాలోకి ఇక్కడ మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే డబ్బులు అయితే విడుదల చేస్తారు. ఇక ఈ విధంగా విడుదల చేసిన వెంటనే కూడా రైతుల ఖాతాల్లోకి ఈ rythu bharosa PM కిసాన్కి సంబంధించినటువంటి డబ్బులు అయితే జమ అవుతుంది. ఈ విధంగా రైతు భరోసాకు సంబంధించి చివరి విడత 2000 రూపాయలను ఎవరైతే ఈకేవైసీ చేసుకున్నారో అలాగే వారి యొక్క బ్యాంక్ ఖాతాలకు ఎన్పిసిఐ లింక్ చేసుకున్నారో వారందరికీ కూడా డబ్బులు అయితే వేస్తుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇది సమాచారం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.